హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు వచ్చేసి ఇంకో మంచి రెసిపీ మీతో షేర్ చేసుకుంటున్నాను. ఖచ్చితంగా మీరు మీ పిల్లలకి, ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళకి ట్రై చేసి చూడండి. నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది అండ్ చాలా చాలా హెల్దీ. ఎస్పెషల్ ఎదిగే పిల్లలకి, ఈవెన్ ఓల్డ్ వాళ్ళు, పండ్లు లేని వాళ్ళు కూడా తినేసేయచ్చు, అంత బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. ఇక్కడ వచ్చేసి నేను రాగులు తీసుకుంటున్నాను. సో ఈ విధంగా ఒక 1 కప్పు వరకు అయితే రాగులు తీసుకొని ఒక 3-4 టైమ్స్ బాగా వాష్ చేయాలి. చక్కగా ఒక ఓవర్ నైట్ మొత్తం ఉంచుకోండి, నానాలి బాగా. ఒక 12 అవర్స్ అయినా నానాలి. 12 అవర్స్ నానిన తర్వాతకి ఈ విధంగా 2-3 ఇలాచీలు వేసుకొని మిక్సీ జార్లో మిక్సీ పట్టుకోండి. ఫస్ట్ అయితే వాటర్ ఏం వేయకండి, ఎందుకంటే మెత్తగా అవ్వదు కాబట్టి. 1 టైం ఆ 2 టైం మిక్సీ పట్టినాక కొంచెం వాటర్ వేస్తూ అందులో ఉన్న రాగి పాలు, అంటే రాగులతో వచ్చే పాలు ఉంటాయి చూడండి, అది తీయండి. సో ఈ విధంగా ఒక 3-4 టైమ్స్ మంచిగా అందులో ఉన్న మిల్క్ అంతా తీసేయండి. సో ఇలా స్ట్రైనర్ పెట్టి తీస్తే స్మూత్గా వస్తుంది. ఏమన్నా ఇది లేకుంటే మంచి కాటన్ క్లాత్తోనైనా తీయండి. ఇదంతా వచ్చిందనుకోండి ఇలా స్మూత్గా రాదు, ఓకేనా? చాలా మంచిదండి ఎదిగే పిల్లలకి రాగులు, అలాగే బెల్లం. పెద్దగా ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు, రెండే రెండు సరిపోతాయి, అప్పటికప్పుడు చేసుకోవచ్చు. ఓకే, ఈ విధంగా మనము రాగి పిండి నుండి తీసిన పాలల్లో ఒక 1 కప్ అయితే నేను బెల్లం వేస్తున్నాను. ఇంకొంచెం స్వీట్నెస్ కోసం అయితే ఇంకొక హాఫ్ కప్ వేయండి, బట్ సరిపోతుంది. సో ఈ విధంగా మంచిగా మిక్స్ చేసుకోవాలి, ఏమంటారు కదా, అలా కలుపుకొని జస్ట్ 5 మినిట్స్ ఉంచండి. ఎందుకంటే బెల్లం మనకి కరిగిపోవాలి కాబట్టి. ఇంకా ఫ్లేవర్కు మనం ముందే ఇలాచి వేసి మిక్సీ పట్టాం కాబట్టి సరిపోతుంది, ఇంకేం వేయాల్సిన అవసరం లేదు. సో ఈ విధంగా ఒక ప్యాన్ తీసుకొని ఫస్ట్ 1 or 2 table spoon ఘీ, నేను ఇంట్లోనే చేశానండి, ఫ్రెష్ నెయ్యి అది. అది వేసిన తర్వాతకి మనం ఇందాక మిక్స్ చేసుకున్నాం కదా రాగి పాలు అలాగే బెల్లం, అది వేయాలి. స్టవ్ అయితే ఆన్ చేయకండి ఫస్ట్, ఎందుకంటే చాలా తొందరగా ఏమంటారు గడ్డ కట్టిపోతుంది. సో దీనికి కావాల్సింది ఓపికనేనండి, ఏం లేదు, ఇంగ్రీడియంట్స్ అవసరం లేదు, టైం అవసరం లేదు, కానీ చాలా ఓపికతో చేసుకోవాలి. సో ఈ విధంగా కలుపుతూనే ఉండండి. చూసారు కదా తిక్కుగా అవుతుంటుంది, మధ్య మధ్యలో కొంచెం నెయ్యి యాడ్ చేస్తూ ఈ విధంగా బాగా కలుపుతూనే ఉండాలి. దగ్గరికి అయ్యి ప్యాన్ నుండి విడిపోయేంత వరకు కలపడమే మన పని, ఏముండదు. చాలా హెల్దీ, ఎదిగే పిల్లలకి వాళ్ళ బోన్స్ స్ట్రాంగ్ అవుతాయి. ఈవెన్ మనకి ఆడపిల్లలకి పీరియడ్స్ ఇరెగ్యులర్ ఉన్న వాళ్ళకి, బ్లడ్ ఇంప్రూవ్మెంట్ ఉండాలన్నా అన్నిటికీ బాగా యూజ్ అవుతుంది. రోజుకొక ముక్క చొప్పున తినేసేయండి, చాలా ఇష్టంగా కూడా తింటారు, బాగుంటుందండి. మనకు 1-2 కాదు, ఎన్నంటే అన్ని తినొచ్చు, అసలు తిన్న ఫీలింగే ఉండదు అన్నట్టు. మనకి ప్యాన్ నుండి వేరైపోయి నెయ్యి కొంచెం బయటకు వస్తుంది అన్నప్పుడు కొంచెం ఈ విధంగా ప్లేట్కైనా లేదంటే ఏదైనా బాక్స్లోనైనా పెట్టేసుకొని స్ప్రెడ్ చేసుకోండి, అంతే. ఒక 5 to 7 మినిట్స్లో చల్లారిపోతుంది. ఈ విధంగా ప్లేట్ రివర్స్ చేసి మీకు కట్ చేసుకోండి, ఓకేనా? ఈ విధంగా చూసారు కదా ఎంత బాగుందో, చాలా త్వరగానే అయిపోతుంది, కలుపుతూ ఉండాలి అంతే, మనకేం లేదు.
చాలా మంచిది రాగులతో కాబట్టి. నేనైతే ఇంకా ఈరోజు ఈవినింగ్ పిల్లలకి ఇలా హెల్తీగా ఇచ్చేస్తున్నాను. బ్లడ్ ఇంప్రూవ్మెంట్ బాగుంటుందండి ఎదిగే పిల్లలకి. అందుకని ఊరికే మనము రాగి జావ చేసినా కూడా తాగరు కదా, ఇలా అయితే ఎన్ని తిన్నారో చూడ్డానికి చేసేటప్పుడు ఇన్ని ఉన్నాయి అనిపించింది. మళ్ళీ తింటారో తినరో, నెక్స్ట్ డే ఫ్రిడ్జ్లో పెట్టుకోలేము కదా అండి అనుకున్నాను. అస్సలు ఆగనే ఆగలేదండి, 1కి 10 చొప్పున తినేశారు పిల్లలైతే, అంత బాగున్నాయి. చూసారు కదా, మనం పట్టుకుంటేనే విరిగిపోతాయి అన్నట్టు. సో ఈ విధంగా సేమ్ ప్రాసెస్లో ఇంత తక్కువ టైంలో మీరు మీ పిల్లలకి చేయండి, చాలా మంచిది. ఖచ్చితంగా మంత్లీ 2 టైమ్స్ అన్నా లేదంటే 1 టైం అయినా ఇలాంటివి తినాలి. ఓకే, సో ఎప్పుడు రాగి జావా లాగా కాకుండా ఈ విధంగా రాగులతో చేసేయండి. రాగి పిండితో చేయొచ్చా అంటే చేయొచ్చండి. రాగి పిండిని కూడా మిక్సీ పట్టేసుకొని స్ట్రెయిన్ చేసుకోండి. ఓకేనా? సో మిక్సీ పట్టాలి, అది కూడా డైరెక్ట్గా చేయడానికి రాదు. కావాలంటే నేను షార్ట్లో షేర్ చేసుకుంటాను. రాగులు లేని వాళ్ళు కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. రాగి పిండితో చేయమంటే Short వీడియో లాగా షేర్ చేస్తాను. ఓకేనా? Bye bye.